Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan కనిపించడం లేదు, A P deputy C M deputy C M కనిపించట్లేదని చెప్పి anchor shyamala హిందూపురంలో జరిగిన వైఎస్ఆర్సీపీ పార్టీ మీటింగ్లో కొంత ఎద్దేవా చేసే విధంగా ఎక్కడైనా కనబడితే చెప్పండి అని చెప్పి ఒక చిన్న పోస్టర్ లాంటివి చూపిస్తూ మాట్లాడుతున్నారు. ఈవిడ రాజకీయాలకు ఎక్కువ, ఒక రకంగా చెప్పాలనంటే యాంకరింగ్కి తక్కువ అనేటట్టు. ఈవిడికి ఎందుకంట నాకు అర్థం కాదు. ఈవిడ మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, డిప్యూటీ సీఎం కనిపించట్లేదు, డిప్యూటీ సీఎం కనిపించట్లేదు, ఈయనకి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు కనిపించవు, ఈయన రాష్ట్ర ప్రజలకు కనిపించడని చెప్పి ఈవిడ డైలాగ్ లేస్తుంది. గతంలో ఇలా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈరోజు కనుమరుగైపోయారు. గతంలో చాలామంది pawan kalyan నువ్వేం పీకలేవు, pawan kalyan నువ్వు కనీసం గేటు కూడా దాకలేవు, నువ్వెంత కాలు మీద ఈకలు అంటాడివి, గోరు మీద గోట్లు అంటాడివి అని చెప్పి ఏవేవో డైలాగులు చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అడ్రస్ లేకుండా పోయారు. ఇక్కడ anchor shyamala గారు ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో pawan kalyan గారు కనిపించడం లేదు, ముఖ్యంగా ఏదేదో గొప్పగా చేసేసామని చెప్పి ప్రచారాలు చేసుకుంటున్నారు అని చెప్పి pawan kalyan ఎద్దేవా చేస్తున్నావు కదా. గత ఐదేళ్లలో మీ ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్ని దారుణాలు జరిగినాయి అని చెప్పి ఒక్కసారి తెలుసుకోండి. ఏదో పార్టీ ఓడిపోయిన తర్వాత మీకేదో సోషల్ మీడియా అధికార ప్రతినిధి పదవి అనేది ఒకటి కట్టబెట్టి, మీ భర్త గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి మీరేదో రాబోయే ఎన్నికల్లో టికెట్ కోసం ఆశపడుతూ ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పులేదు, రాజకీయంలో ఎదగడానికి తప్పులేదు ఎటువంటివి చేసినా కానీ. కానీ గత ఐదేళ్లు ఏం జరిగినాయి, ఈ మధ్యన ఈ ఏడాది నుంచి మీరు ఏదో యాక్టివ్గా పాలిటిక్స్లోకి వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టేసి, ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెట్టేసి మీరు మాట్లాడుతున్నారు కదా, వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. మీరు అంటున్నారు కదా ఎలా గెలిచారో, కూటమి ప్రభుత్వం ఎలా గెలిచిందో మనకు తెలీదా అని చెప్పి మీరు అంటున్నారు కదా. మీరు ఏదైతే పదకొండు సీట్లు గెలిచారో అవి ఎలాగ గెలిచారో కూటమి ప్రభుత్వం కూడా అలాగే గెలిచింది. మీకు ప్రజలు ఏదైతే ఓట్లేసి మీకు పదకొండు స్థానాలు ఇచ్చారో అవే ఓట్లు అనేవి ప్రజలు కూటమి ప్రభుత్వానికి వేసి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. తెలిసి తెలియక pawan kalyan కనిపించడం లేదు, పవన్ కళ్యాణ్కి ఏం కనిపించట్లేదు అని మాట్లాడుతున్నారు కదా. గత ఐదేళ్లు ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎంతమంది నాశనం అయిపోయారు, మీ పార్టీ వల్ల ఎంతమంది నాశనం అయిపోయారు, మీ రాజకీయ నాయకుల వల్ల ఎంతమంది నాశనం అయిపోయారు అనేది తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. అంతే తప్పితే ఏదో సోషల్ మీడియా అధికార ప్రతినిధి పదవి ఇచ్చారని చెప్పి డిప్యూటీ సీఎం కనబడతలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. డిప్యూటీ సీఎం ఆయన దగ్గరికి ఏ సమస్య వచ్చినా కానీ పరిష్కరిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అంతే తప్పితే మీ కార్యకర్తలు ఉత్సాహం పరుద్దామని చెప్పి ఏదేదో కొంత అతిగా మాట్లాడితే ఖచ్చితంగా గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసుకోవాల్సి వచ్చింది, ఇంకా ఈసారి అవి కూడా ఉండవు. ఎందుకంటే గతంలో సినిమా ఇండస్ట్రీలో యాంకరింగ్ అనే పేరుతో మీరు ఒక వెలుగు వెలిగారు. ఆ తర్వాత తర్వాత సినిమాల్లోని ఛాన్సులు లేవు, తర్వాత తర్వాత యాంకరింగ్లో కూడా ఛాన్సులు లేవు, ఇంకా బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు కూడా ఉండవు.
మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. గత ఐదేళ్లు మీరు ఎంత బాగా పరిపాలించకపోతే ప్రజలు మిమ్మల్ని ఉన్నట్టుండి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు ఎందుకు దింపుతారు అనేది ఒక్కసారి గుండెల మీద చేసుకుని మనస్సాక్షిగా ఆలోచించి అప్పుడు మాట్లాడండి. గత ఐదేళ్ళు కూడా మీరు ఎక్కడా కనిపించలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు ప్రచారాలు చేసేసి మీరు సైలెంట్గా మీరు హైదరాబాద్ చెక్కేసి మీ సినిమా పనులు, మీ షూటింగ్ల పనులు మీరు చూసుకున్నారు. మీకు ఎందుకంటే అప్పుడు మీకు ఏ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పార్టీ తరపున మీకు ఏ పదవి ఇవ్వలేదు, మిమ్మల్ని కనీసం ఎవరు పట్టించుకోలేదు, అందుకే మీరు రాలేదు. పట్టించుకున్న సినీ నటులందరినీ కూడా, సినిమాల్లో ఉన్న సెలబ్రిటీలందరినీ కూడా ఒక తోము తోమారు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే పోసాని కృష్ణమురళి, ఆలీ, ఇలా చాలామంది వ్యక్తులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎందుకు రావడం లేదు తెలుసుకొని మాట్లాడండి. అక్కడ ఏం జరుగుతుంది, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, మీరు సపోర్ట్ చేసిన వ్యక్తులు ఎంత మంచి వాళ్ళని తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. pawan kalyan కనిపించట్లేదు, డీసీఎం కనిపిస్తే మాకు చెప్పండి, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు పట్టించుకోవట్లేదు. మీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలతో పోల్చుకుంటే చాలా తక్కువే అన్యాయాలు జరుగుతున్నాయి. మీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, అక్రమాలు, మర్డర్లు, మానభంగాలు చూసుకుంటే గత ఐదేళ్ళు కూడా అప్పుల కుప్పతో పాటు ఆంధ్రప్రదేశ్ని ఒక నీచమైన రాష్ట్రంగా మార్చేశారు. మర్చిపోయారా? మీరు అలా చేయబట్టే ఈరోజు ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఓడించి కిందకి దింపారు. ఇంకా కూడా వ్యవహార శైలి మార్చుకోకుండా మీటింగులు పెట్టేసి ఏదేదో అవాకులు చవాకులు పెళ్ళడం కాదు, రియాలిటీకి రండి. తప్పు ఎక్కడ జరిగిందో అక్కడ తప్పును పట్టుకొని ప్రశ్నించండి. గ్రౌండ్ లెవెల్లో దిగండి, ప్రజల పక్షాన నిలబడండి, అక్కడి నుంచి మాట్లాడండి. అంతే తప్పితే స్టేజ్ల మీదకి వచ్చేసి మాట్లాడడమో లేదా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడమో ఏదో రెండు కాగితాలు పట్టుకుని మాట్లాడడం కాదు. వాస్తవాల్లో ఇప్పుడు తప్పు జరిగింది, అక్కడికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత అక్కడ నిలదీయండి. అంతే తప్పితే ఏదేదో మాట్లాడాము, పవన్ కళ్యాణే అసలు ఉన్నాడా పోయాడని మాట్లాడుతున్నారు కదా. pawan kalyan తన పదవికి వందకి వంద శాతం న్యాయం చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటి వ్యక్తి తన పదవికి వందకి వంద శాతం న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే. ఆ తర్వాతే ఎవరైనా, అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారైనా లేకపోతే నారా లోకేష్ గారైనా ఇంకొకరైనా కానీ ఆయన తర్వాత ఎవరైనా అది తెలుసుకున్న తర్వాతే మారండి. ఈరోజు గ్రామాల్లో రోడ్లు పడుతున్నాయి, మంచినీటి సదుపాయాలు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో కూడా ఎప్పుడు కనీసం గిరిజన ప్రాంత ప్రజలు ఉన్నారో లేరో కూడా తెలియని చోట్ల కూడా ఈరోజు రోడ్లు, డ్రైనేజీలు, వాళ్ళకి మంచినీటి సదుపాయాలు అన్నీ కూడా ఒక్కొక్కటి కల్పించుకుంటూ వస్తున్నారు. అది pawan kalyan సత్తా, అది pawan kalyan పని విధానం. గత ఐదేళ్లు మీ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు, నిధులన్నీ కూడా ఏమైనాయో కూడా తెలియదు. మీరు మాట్లాడడానికి అర్హులు కాదు. ముందు pawan kalyan గారు కనిపించడం లేదని ఏదైతే anchor shyamala గారు మాట్లాడుతున్నారో, ముందు గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లోంచి ఎందుకు బయటకు రాలేదు, ముఖ్యంగా ఒకవేళ బయటకు వస్తే పరదాలు కట్టుకుని ఎందుకు బయటకు వచ్చేవారు, చెట్లన్నీ ఎందుకు నరికేసేవారు, ముఖ్యంగా తనకి ప్రత్యర్థులుగా ఉన్న రాజకీయ నాయకులందరినీ కూడా ఎందుకు హౌస్ అరెస్టులు చేసేవారు, ఎక్కడైనా నల్ల బెలూన్లు, నల్ల టవల్స్ కానీ లేదా నల్ల చున్నీలు కనబడితే, లేదా రెడ్ బట్టలు కనబడితే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసేవాళ్ళు? అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. గత ఐదేళ్ళు కూడా జరిగిన అరాచకాన్ని మర్చిపోయి మేమేదో గతంలో గొప్పగా చేసాము, సుపరిపాలన చేసాము, మేము నీతి నిజాయితీ పరులు అని అనుకోవడం మీ భ్రమ, మీ భ్రమ. ఎందుకనంటే దానికి నిదర్శనం ఒక తప్పుకి తప్పు ఖచ్చితంగా, అంటే ఒక దెబ్బ కొడితే తిరిగి దెబ్బ తగులుతుంది అని చెప్పుకోవడానికి ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. గత ఐదేళ్ళు కూడా మీరు తప్పు చేశారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు మీకు గట్టిగా బుద్ధి చెప్పారు. అది మర్చిపోయి మళ్ళీ కూడా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు చూడండి, అది కూడా pawan kalyan గారి గురించి మాట్లాడుతున్నారు చూడండి, అది తప్పు. pawan kalyan అక్కడ ఉన్నా లేకపోయినా పని జరుగుతుంది. ఈ నెల రోజుల్లోనే దాదాపుగా రెండు కోట్ల ఇరవై లక్షల వరకు కూడా దానం చేశారు. మీరు ఇన్ని మాట్లాడుతున్నారు కదా, కనీసం పిల్లికి భిక్షం పెట్టారు ఎక్కడైనా? పిల్లికి ఒక వంద రూపాయలు ఎవరికైనా దానం చేశారా? అది తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. ఈరోజు డిప్యూటీ సీఎం అయి ఉండి కోటాను కోట్ల రూపాయలు సాయం అని వచ్చిన ప్రతి ఒక్కడికి కూడా ఖర్చు పెడుతున్నాడు. అది తెలుసుకున్న తర్వాత, వాస్తవాలంటే తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. డిప్యూటీ సీఎం కనిపించట్లేదు అని చెప్పి పెద్దగా ఏదో మీడియా ముందుకు వచ్చేసి నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను, నన్ను కూడా కొంత ప్రమోట్ చేయండి అనే విధంగా ఎలివేషన్లు ఇచ్చుకున్నట్టు మాట్లాడకూడదు. వాస్తవాలు మాట్లాడండి, నిజాలు మాట్లాడండి, తప్పు జరిగితే మాట్లాడండి. తప్పు జరిగితే వాళ్ళే చెప్పారు, ఈ ఐదేళ్ళు మేము సక్రమంగా పరిపాలించకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాకు ఎవరు ఓట్లు వేయొద్దని చెప్పి pawan kalyan స్వయంగా చెప్పాడు. మీ నాయకుడు కానీ మీరు కానీ మీ నాయకులు కానీ ఎవరైనా చెప్పగలరా మాట? నేను మీకు పని చేయకపోతే, నేను మీకు పని చేయలేదు అనిపిస్తే మీరు నాకు ఓటు వేయొద్దని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? అది తెలుసుకుని అన్న తర్వాత anchor shyamala గారు మాట్లాడితే మంచిది. లేదు అని అంటే ఈ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత అసలైన రిజల్ట్ చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా మీరు రాజకీయాలకు కూడా దూరం అయిపోతారు.